నమస్కారం. మనకి నార్కెట్పల్లి పోలీస్ స్టేషన్ లిమిట్స్ లో వన్ వీక్ బ్యాక్ ఒకటి పూజిత హోటల్ దగ్గర చెన్నై నుంచి వచ్చే బస్ ఆగున్నప్పుడు ఆ బస్ లో నుంచి ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ వరకు దొంగతనం అయింది. దీనికి సంబంధించి మనం crime number thirty seven by twenty five లో ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసి ఏమంటే మనం నాలుగు టీమ్స్ మన డిఎస్పీ గారు, సిసిఎస్ ఇన్స్పెక్టర్ జితేందర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నాలుగు టీమ్స్ ఫామ్ చేయడం జరిగింది. దానికి సంబంధించి మనకి సీసీటీవీ సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా పైగా పాత అఫెన్స్లన్నీ కూడా మనము బేస్ చేసుకొని వీళ్ళు ధార్ మధ్యప్రదేశ్ కి సంబంధించిన గ్యాంగ్ అని మనం ఐడెంటిఫై చేయడం జరిగింది. వీళ్ళందరూ కూడా మునావర్ తాలూకా ధార్ మధ్యప్రదేశ్, వీళ్ళ ఊరు రాళ్ళ రాళ్ళ మండ. సో వీళ్ళందరినీ మనం ఐడెంటిఫై చేయగానే మన సిసిఎస్ ఇన్స్పెక్టర్ జితేందర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఒక టీం పంపడం జరిగింది. అది కూడా ఆ విలేజ్ కూడా చాలా వరకు కొండల మీద ఉంటది. మన మన మూవ్మెంట్ ఏదైనా కూడా ట్రాక్ అవుతుండే. సో ఆ లాస్ట్ వన్ వీక్ నుంచి జితేందర్ రెడ్డి గారు, సిఐ గారు, ప్లస్ ఎస్ఐ వెంకటరెడ్డి గారు వీళ్ళందరూ కూడా వన్ వీక్ నుంచి వాళ్ళని ట్రాక్ చేసి ట్రాప్ చేసి పట్టుకోవడం జరిగింది. మనం మొత్తం ఒక ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ప్రాపర్టీ వరకు లాస్ అయింది. ఆ మొత్తం intact twenty five lakhs property కూడా మనం with cash we have recovered. అయితే ఇందులో వీళ్ళ మోడస్ ఆపరాండి ఏంటంటే చాలా వరకు హైవేస్ నుంచి వేరే వేరే రాష్ట్రాలకి వచ్చే వెహికల్స్ లో బస్సుల్లో వచ్చే బస్సుల్లో వచ్చే వాళ్ళని వాళ్ళు అర్లీ మార్నింగ్ హోటల్స్ దగ్గర బ్రేక్ఫాస్ట్ అని, లేకపోతే లేకపోతే ఏదైనా వాష్రూమ్స్కి వెళ్ళాలని ఇట్లాంటివి ఉన్నా కూడా అక్కడ వెహికల్స్ ఆపినప్పుడు వీళ్ళు ఎమ్మటే ఒక నాలుగు, ఇప్పుడు మన దగ్గర అయిన ఆఫీస్ లో మాత్రం ఒక ఫోర్ మెంబర్స్ టీమ్ వచ్చింది. వీళ్ళు ఎమ్మటే బస్ ఎక్కుతారు. బస్ బస్ ఎక్కిన తర్వాత లగేజ్ లూజ్లీ ప్యాక్డ్, అంటే ఒక హార్డ్ హార్డ్ లగేజ్ కాకపోతే ప్రెస్ చేసి చెక్ చేస్తారు. ప్రెస్ చేసి ఒకవేళ అందులో క్యాష్ ఉందని తెలిస్తే ఎమ్మటే అది తీసుకొని వెళ్ళిపోతారు. లేదు ఒకవేళ సూట్ కేసు ఉంటే వీళ్ళ దగ్గర నైఫ్ ఉన్నది, ఆ నైఫ్ తో కట్ చేసి ఆ లోపల కూడా చూడడం జరుగుతుంది. సో మన దగ్గర ఇప్పుడు ఈ ఈసారి అయిన అఫెన్స్ లో కరెక్ట్ బ్యాగ్ లోనే పెట్టడం వల్ల వాళ్ళు బస్సు ఎక్కడం జరిగింది. విత్ ఇన్ టూ మినిట్స్ లో వాళ్ళు అన్ని రోజులో ఉన్న బ్యాగ్స్ అన్ని చెక్ చేసిరు. ఒక బ్యాగ్ లో వీళ్ళ క్యాష్ దొరికింది. దొరకగానే ఎమ్మటే వీళ్ళు వెళ్ళిపోవడం జరిగింది. అది కూడా వీళ్ళు హైవే లో ఉన్న చాలా ఎక్కువ బస్సులు ఆగే లొకేషన్ సెలెక్ట్ చేస్తారు.
వెహికల్ కూడా ఒకటి బయట రెడీగా పెట్టుకుంటారు, ఎవరైనా వస్తే కూడా ఎమ్మటే పారిపోయే విధంగా. అట్ the same time ఒక నకిలర్ ఉంటుంది, ఎవరైనా పట్టుకున్నా కూడా ఎమ్మటే వాళ్ళని కొట్టేసి పారిపోయే విధంగా ప్లాన్ చేస్తున్నారు. అయితే మనం వీళ్ళకి సంబంధించి we have recovered the vehicle also, we have recovered the entire property also, and also ఈ గ్రామానికి ఈ మండలానికి సంబంధించిన వాళ్ళలో కూడా ఇంకా పాత అఫెన్స్ కూడా వీళ్ళు చేసినట్టు మేము మనం ఇంకా మాకు కొన్ని క్లూస్ దొరకడం జరిగింది. ఇవాళ అతన్ని రిమాండ్ కి పంపిస్తున్నాము. మళ్ళీ పోలీస్ కస్టడీ చేసిన తర్వాత పాత అఫెన్స్ ఏమున్నాయి కూడా మనము వర్కౌట్ చేసి చేయడం జరుగుతుంది. అయితే ఇతని ఫింగర్ ప్రింట్ మాత్రం ట్వంటీ ఎయిటీన్ లో ఒక కేసులో మనకి ఐడెంటిఫై అయింది. This is second offence on paper. చాలా వరకు ఏమవుతుందంటే వీళ్ళని వీళ్ళని పట్టుకోనికి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న లోకల్ లీడర్స్ లేకపోతే వాళ్ళందరూ కూడా వీళ్ళని అరెస్ట్ కాకుండా మనీ రిటర్న్ ఇచ్చేసి సెటిల్మెంట్ చేసుకొని వెళ్ళే వెళ్ళడం వల్ల వీళ్ళు చాలా వరకు అఫెన్స్ అనేవి రిపీటెడ్ గా చేయడం జరుగుతుంది. This is the first time అక్కడ లోకల్ పోలీస్ వాళ్ళతో కూడా చాలా వరకు సపోర్ట్ మాకు అందింది. అక్కడ ఉన్న యంగ్ ఐపీఎస్ ఆఫీసర్ ఏఎస్పీ గారు ప్లస్ ఎస్పీ గారు కూడా చాలా సపోర్ట్ చేసి వాళ్ళు కూడా ఫస్ట్ టైం మనం ఈ అఫెండర్స్ ని కార్ నుంచి తీసుకురావడం జరుగుతున్నది. ఇప్పుడు ఇక్కడ ఇవాళ మనం ఈ మన దగ్గర అయిన అఫెన్స్ లో టోటల్ గా four members have been involved. We have apprehended Mohammed Ashraf Khan, is age about forty two, Munwar Manwar taluka. ఇంకా ముగ్గురు అబ్స్కాండింగ్ ఉన్నారు. అండ్ వాళ్ళలో లయీబ్ ఖాన్ ఒకడు, అక్రమ్ ఖాన్ ఒకడు, మహబూబ్ ఖాన్, వీళ్ళందరూ కూడా సేమ్ విలేజ్. ఇందులో మెయిన్ కింగ్ పిన్ ప్లాన్ వేసి డైరెక్షన్ చేసి ఎట్లా చేయాలనేది కూడా మొత్తం will be done by Mohammed Ashraf and he's been apprehended. అయితే ఇదంతా కూడా ప్రాపర్ గా మన డిఎస్పీ గారు ప్లస్ మన సిఐ జితేందర్ రెడ్డి ఆధ్వర్యంలో సిఐ టీమ్ మొత్తం ప్రాపర్ గా ఫామ్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి S I Venkat Reddy, head constable Vishnu, constable Ravani, Pushpagiri and Satyanarayana వీళ్ళందరూ కూడా చాలా కష్టపడి ఆ ఆ ఊర్లలో వన్ వీక్ దాకా ఉండి వాళ్ళని ప్రాపర్ గా అప్రిహెండ్ చేసుకుని తీసుకొని రావడం జరిగింది. Any questions? మన మారుతి మారుతి ఫ్రాన్స్ ఒక వెహికల్ సీజ్ చేయడం జరిగింది. అయితే ఈ వెహికల్ కి సంబంధించిన registration number plus number plate రెండు కూడా మ్యాచ్ అవ్వట్లేదు. అంటే వీళ్ళు నంబర్ ప్లేట్ కూడా మార్చి మనకి ఎక్కడ కూడా టోల్ గేట్ లో దొరకకుండా ఆ విధంగా ప్లాన్ చేస్తున్నారు. But vehicle has been recovered. Highway ఉంది కాబట్టి ఇప్పుడు ఇందులో కూడా మనం వర్కౌట్ చేయడానికి చాలా వరకు మాకు సీసీటీవీ ఫుటేజ్ అవసరం పడ్డది. సో ఇక్కడ ఉన్న హైవే రాబరీస్ లో అయిన వాటి వాటి కూడా మనము కెమెరాస్ డెఫినెట్ గా ఇన్స్టాల్ చేపిస్తున్నాం. వాచ్ అండ్ పెట్రోలింగ్ కూడా ఎక్కువ జరుగుతుంది.